ఇప్పుడు మనకు భగవద్గీత ఎంతో గొప్ప జ్ఞానాన్ని ఇచ్చింది. శ్రీకృష్ణ భగవానుడు ఏడు వందల శ్లోకాలలో మనకు ఎంతో జ్ఞానాన్ని ఇచ్చాడు. తెలుసు, అది ఆ పారాయణ గ్రంథం కాదు, ఆచరణ గ్రంథం భగవద్గీత అనేది. చాలా మంది ఏంటంటే చదువుతాం భగవద్గీతను, పక్కన పెడతాము. నేను చాలా ఆ, చాలా మంది వ్యక్తుల దగ్గర నేను విన్నాను, భగవద్గీత చదివితే చాలా పుణ్యం, నేను రెండు సార్లు కంప్లీట్ చేశాను, నేను మూడు సార్లు కంప్లీట్ చేశాను అని చెప్పి విన్ విన్నాను నేను. ఓకే, నాకు తెలియనప్పుడు ఓకే అవునా, అంత పుణ్యమా, అన్ని సార్లు చదివారా అని చెప్పి అనుకునేదాన్ని. ఎప్పుడైతే నేను ఈ ధ్యాన మార్గంలోకి వచ్చానో, ఈ భగవద్గీత గురించి ఆ కొన్ని శ్లోకాలైనా తెలుసుకోవడం గురించి, అవి ఆచరణలో పెట్టడం వల్ల నాకు అర్థమైంది ఏంటి అంటే, భగవద్గీత అనేది పారాయణ గ్రంథం కాదు. పారాయణం మీన్స్ చదవడం, ఓన్లీ చదివే గ్రంథం కాదు, అది ఆచరణలో పెట్టేది. అంటే శ్రీకృష్ణుడు మనకి ఏదైతే చెప్పాడో అది ఆచరణలో పెట్టాలి. ఆచరణలో పెట్టినప్పుడు మాత్రమే మన జీవితం బాగుంటుంది.